రక్ష నిత్యం క్షణక్షణం ప్రవాసిగా మనే చైవ దేశే దేశే గృహే గృహే జాగ్ర స్వప్న సుసుప్తేషు రుద్రపుత్ర నమో నమః.
రక్ష నిత్యం క్షణక్షణం ప్రవాసిగా మనే చైవ దేశే దేశే గృహే గృహే జాగ్ర స్వప్న సుషుప్తేషు రుద్రపుత్ర నమో నమః.
వీరభద్ర ప్రసాదేన దీక్ష నిర్విఘ్న ఆప్నుయాత్.
వీరభద్ర ప్రసాదేన దీక్ష నిర్విఘ్న ఆప్నుయాత్.
వీరభద్రస్వామి మాలాధారణ మంత్ర
ఏర్పాటు చేసినటువంటి మన రాష్ట్ర మంత్రివర్యులు స్వామి వీరభద్ర స్వామికి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి.
ప్రతి సంవత్సరము శ్రీ భద్రకాళి సమేత కొత్తకొండ వీరభద్ర స్వామి కొత్తకొండలో ఉన్నటువంటి ఆలయంలో 27 రోజుల పాటు నక్షత్ర మాల అలంకరణ జరుగుతుంది. నేను గతంలో ఈ దేవాలయానికి వచ్చినప్పుడు మీ అందరి ఆశీర్వచనంతో, దేవుడి ఆశీర్వచనంతో శాసనసభ్యుడిగా గెలిస్తే ఈ మాల దీక్ష చేస్తానని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఈ దీక్షను తీసుకొని 27 రోజులు ఈ నక్షత్ర దీక్షలో దేవాలయ భగవంతుని నియమ నిబంధనలకు అనుగుణంగా పూజా కార్యక్రమాల్లో పాల్గొనాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, ఇది ఒక చారిత్రాత్మక మహిమ కలిగిన భద్రకాళి సమేత వీరభద్ర స్వామి. నిన్ననే శ్రీశైలం వెళ్ళడం జరిగింది. శ్రీశైలం రెండవ ద్వాదశ లింగాల్లో భాగంగా దేవుడి పక్కకు రాగానే.